Guys, all of you good morning. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, first of all మీకు హీలింగ్ సెండ్ చేసి తర్వాత ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి, వెన్ను నిటారుగా పెట్టండి, డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, తటస్థంగా ఉండండి. ఓకేనా? చాలామంది హీలింగ్ ఇట్లా సెండ్ చేసేటప్పుడు వాళ్ళకి బ్రుకుటి మీద ఎవరో వచ్చి ఇట్లా గట్టిగా నెడుతున్నట్టు, తల మీద ఏదో ఒక బరువు అలా బయటికి ఎవరో తోసేస్తున్నట్టు, వైబ్రేషన్స్ వస్తున్నట్టు, ఇట్లా చాలా నాకు ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. వాళ్ళ డౌట్లు అవి వాట్సాప్లో నాకు అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, హీలింగ్ సెండ్ చేయడం అంటే this is very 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 effective, positive. ఎలాంటి బాడీలో నెగిటివిటీ ఉన్నా, బ్లాకేజెస్ ఉన్నా, బ్యాడ్ ఎనర్జీస్ ఉన్నా రిమూవ్ అయిపోతాయి. ఆ బ్లాకేజెస్ క్లియర్ అయ్యేటప్పుడు, ఆ negative energies రిమూవ్ అయ్యేటప్పుడు మీకు ఆ వైబ్రేషన్స్, మీకు ఆయా ప్లేసుల్లో మీకు వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. ఇట్లాంటివే ఇప్పుడు నేను చెప్పినవే జరుగుతూ ఉంటాయి. దానికి ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. This is very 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 positive. ఓకేనా? దీనికి ఎటువంటి డౌట్లు వద్దు. డౌట్లు కాదులే, పాపం వాళ్ళు భయపడుతున్నారు. అదేం భయం లేదమ్మా, మంచిదే. ఓకేనా? మంచిదే. మీలో మీకు తెలియకుండా ఏమన్నా నెగిటివిటీ ఉన్నా కూడా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఒళ్ళు పులకరిస్తున్నట్టు, ఒక జర్క్ లాగా అలా అనిపిస్తుంది. ఏంటంటే బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ సౌండ్కి, హీలింగ్కి బయటకు వెళ్ళిపోతుంది. ఓకేనా? దానికి మీరు ఎవ్వరూ ఏం భయపడాల్సిన పని లేదు. ఓకేనా? కొంతమంది ఇట్లా బ్రుకుటి దగ్గర ఇలా ఉంటుంది అని అంటే థర్డ్ I చక్ర ఓపెన్ అవ్వడం కానీ, లేకపోతే థర్డ్ I చక్ర వైబ్రేషన్స్ అక్కడ దాన్ని ఏమంటారు, యాక్టివేట్ అవ్వడం కానీ, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. daily వింటూ ఉండేవాళ్ళు, daily ఇచ్చేస్తునే వాళ్ళకి. ఓకేనా? Right, ready, start.
Please send this positive healing. Please send this positive healing. Please send this positive healing. Thank you angels, thank you universe. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి. I accept this positive healing. ఓకేనా? Right. Please angels, please cleanse this cards. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూద్దాము. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth లు చెప్పుకుంటూ ఉండండి. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి ఈరోజు వాళ్ళ లైఫ్లో ఎలా ఉండబోతా ఉంది? The Chariot, Knight of Wands, the Sun, Ten of Pentacles, sorry, Ten of Cups, Five of Cups, Ace of Cups, I will clarify this. Why is this Knight of Wands here? Why is this Five of Cups here? Okay. ఇక్కడ ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అని అంటే, మీరు మేబీ మీకు కర్మ సైకిల్ ఇప్పటిదాకా మీరు ఏ నెగిటివిటీలో ఉన్నారో కర్మ సైకిల్ అనేది ఆల్మోస్ట్ ఇక్కడ కొంతమంది లైఫ్లో సారీ టు సే, నాకు ఇక్కడ ఎనర్జీస్ అలానే కనపడుతున్నాయి. ఇక్కడ మీ లైఫ్లో ఇద్దరో ముగ్గురో పర్సన్స్ ఉన్నారు అనేది కనపడుతుందమ్మా. ఇది ఎవరికో స్పెసిఫిక్ రీడింగ్ లాగా కనపడుతుంది. వీళ్ళు మీ లైఫ్లోకి ఎమోషనల్గా ఒకటి మీ spouse, other some other relations. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్, మీ partner కి సంబంధించి ఇమాజిన్ చేసుకోండి. అండ్ చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉంటారు. ఎవరియో కొంచెం నెగెటివ్ వైబ్స్ వస్తున్నాయి. అంటే చాలా ఫ్లర్టీ బిహేవియరు, చాలా దాన్ని ఏమంటారు, ప్యాషనేటెడ్ బిహేవియరు. వీళ్ళతో ఓకే అంటే కాదు, వీళ్ళతో అవసరం తీరిపోయింది అంటే వీళ్ళతో, ఇలాంటి ఒక ఎనర్జీ కనపడుతుంది. ఎవరిదో చాలా కొద్ది మందిదే ఈ సినారియో మాత్రం. నెక్స్ట్ అదర్ సినారియోస్ కూడా నేను చెప్తాను. సో వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ ఈ పాయింట్, ఇప్పుడు చెప్పిన పాయింట్ ఎవరికైతే రెజోనేట్ అవుతుందో వాళ్ళు నాకు కమెంట్ చేయకపోయినా పర్లేదు. బట్ మీరైతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ లైఫ్లో ఉన్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మీకు కర్మ రిలేటెడ్, పాస్ట్ లైఫ్ కర్మ, వాళ్ళతో మీరు కర్మ అనుభవించాల్సిందే, వాళ్ళతో డిసప్పాయింట్ అవ్వాల్సిందే, బాధపడాల్సిందే, ఏడవాల్సిందే, కర్మ ఫేస్ చేయాల్సిందే. ఓకేనా? ఈరోజు చాలా పెయిన్ పడతారు అనేది కనపడుతుంది. వాళ్ళతో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు అనేది కనపడుతుంది. ఎందుకంటే మీరు క్లారిటీ లేదు మీకు. ఇక్కడ emotions కంటే కూడా ప్యాషనే ఎక్కువ కనపడుతుంది. మీరు చాయిస్ చూస్ చేసుకోవాలి. అంటే వీళ్ళు నాకు కరెక్టా, ఈ పర్సన్ కరెక్టా, ఈ పర్సన్ కరెక్టా, కాసేపు ఈ పర్సన్ కరెక్ట్ అనుకుంటారు, కాసేపు ఈ పర్సన్ కరెక్ట్ అనుకుంటారు. సో మీ ఎనర్జీసే చాలా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ కనపడతా ఉంది.
కన్‌ఫ్యూజన్‌లో ఉంటున్నారు అనేది కనపడుతుంది. మైండ్‌తో ఆలోచిస్తున్నారు అనేది కనపడుతుంది. సో, ఈ ఎనర్జీస్ ఎవరియో I don't know, but be careful. Family is first. ఓకేనా? ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఇట్లాంటి అనవసరమైన దిక్కుమాలిన రిలేషన్స్‌కి వెళ్ళకండి. తర్వాత సఫర్ అవుతారు. ఓకేనా? ఇక్కడ కార్డ్ కూడా అదే కనపడుతుంది కదా! రిగ్రెట్ ఫీల్ అయినా తర్వాత ఉపయోగం లేదు. సరే, ఈ సినారియో తీసి పక్కన పెట్టేస్తే అదర్ సినారియోలో మీ పర్సన్‌తో మీకు ఈ పర్సన్ ఎలాంటి అంటే చాలా ఇది ఇక్కడ మీ ఫ్యామిలీకి సంబంధించి స్పౌజ్ అయితే, అంటే వైఫో, హస్బెండో అయితే ఈ పర్సన్‌తో మీకు పాస్ట్ లైఫ్ కర్మ ఉంది అనేది కనపడుతుంది. ఈ పర్సన్ స్టార్టింగ్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అని కూడా కనపడతా ఉంది. ఈ పర్సన్ తోటి మీరు పాస్ట్‌లో చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అనేది కనపడతా ఉంది. ఓకేనా? ఇప్పుడేంటంటే చాలా కన్‌ఫ్యూజన్ తర్వాత ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ ఉన్న పర్సను. లస్ట్‌ఫుల్ ఎనర్జీస్, emotions ఇవి కాకుండా ఎప్పుడూ కన్‌ఫ్యూజన్‌లోనే ఉంటూ ఉంటారు ఈ పర్సను. సో, అలాంటి కన్‌ఫ్యూజన్ నుంచి బయటకొచ్చి మీతో, ఎందుకంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సను. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఎమోషనల్‌గా న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. He is or she is your twin flame. And also మీకు ఈ పర్సను లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ అయితే ఈ పర్సన్ జర్నీ చేసి వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఫ్యామిలీ మీతో లీడ్ చేయాలి అనుకుంటున్నారు. హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఈ పర్సన్ చాలా ఈగోయిస్ట్, చాలా స్టబ్బోన్ పర్సను. కాకపోతే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఎందుకు అనంటే ఇది మీ ఇద్దరి మధ్య ఉన్న కర్మ, పాస్ట్‌లో చేసుకున్న కర్మ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా మేజర్ మేజర్ ఇష్యూస్ జరిగినాయి. ఈ పర్సన్ ఇప్పుడు కర్మ సైకిల్ ఎండ్ అయిపోయే సిచ్యువేషన్‌లో ఈ రోజు కానీ కొద్ది రోజులులో కానీ ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఎమోషనల్‌గా మీతో న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటారు. చాలా మైండ్‌తో ఆలోచించే పర్సన్. ఈ పర్సన్ emotions తో తక్కువ, మైండ్‌తో ఎక్కువ ఆలోచించే పర్సన్. ఈ పర్సన్ లాంగ్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీతోనే హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీనెస్ అనేది మేబీ పిల్లలు కూడా ఉండుండొచ్చు. మీతోనే హ్యాపీ. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లోకి వెళ్ళుంటే పాస్ట్‌లో రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ లైఫ్‌లోకి వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఎమోషనల్ న్యూ బిగినింగ్ జరిగే సూచనలు కనపడుతున్నాయి. హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి మీతోటి అనుకుంటున్నారు. ఓకేనా? తన విష్ ఫుల్‌ఫిల్‌మెంటు, తన కంప్లీషను మీతోనే, పిల్లలు, మీరు అనేది ఒక ఫీలింగ్ అనమాట. తనను తను హీల్ చేసుకొని మీకోసం ఫైట్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న కర్మ వల్ల పాస్ట్లో ఇదంతా జరిగింది. అండ్ ఈ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. పాస్ట్లో మీ విషయంలో చాలా తప్పు చేశారు, మీకు చాలా అన్యాయం చేశారు. దానికి ఈ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఎనీవే మీ ఇద్దరి మధ్య ఉన్న కర్మ సైకిల్ ఎండ్ అయిపోతుంది within 10 weeks or 10 days. So చాలా ప్యాషనేటెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతా ఉన్నారు. ఇక్కడ నెంబర్ 1 ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి, 2 ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి, 11 అండ్ 19 అండ్ 7, 5, 4, 1, 10, 1, ఈ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. ఓకేనా? రైట్. ఎనీవే ఒకవేళ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ సమ్వేర్ ఫ్యామిలీ ఉండుంటే, ఈ పర్సన్ జర్నీ చేసి మీకు పాస్ట్లో అన్యాయం చేస్తుంటే, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే జర్నీ చేసి మీ దగ్గరికి ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేస్తూ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి అవకాశం కనపడతా ఉంది. ఇక్కడ ఆ పర్సన్ తోటి మీకు ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అనేది కనపడుతుంది. ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారు పాస్ట్లో, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫ్యామిలీకి మీకు మధ్య కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు మీకు చేసిన అన్యాయానికి ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతోనే తనకి హ్యాపీనెస్ అనేది ఇక్కడ కనపడుతుంది. సో ఈ పర్సన్ జర్నీ చేసి మీ దగ్గరికి వచ్చి ఎమోషనల్గా తన feelings ని మీతో షేర్ చేసుకొని న్యూ బిగినింగ్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. రైట్. This is angels. ఈరోజు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వెయిట్ చేయండి. మీరు ఏదైనా మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారా అలా ఇలా అనుకుంటే వెయిట్ చేయండి. Look for a sign. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు ఏదైతే చెప్పానో దాన్ని ట్రస్ట్ చేయండి. ఓకేనా? Right. Big happy changes are coming. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.